అవుతు శ్రీనివాసరెడ్డి, వయసు యాభై ఏడు సంవత్సరాలు, డోర్ నంబర్ ఒకటి డాష్ రెండు డాష్ పదిహేడు, రుక్మిణి టవర్స్, నాజర్పేట, TENALI, AP. ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు అవుతు శ్రీనివాసరెడ్డి. నేను గురువుగారి సత్సంగాలకు వెళుతూ ఉండేవాడిని. మోదుకూరులో రెండు వేల పదమూడు బాబా వార్షికోత్సవం సందర్భంగా ముందు రోజు బాబా గురువుగారి ఫ్లెక్సీల కోసమని పొన్నూరు స్కూటర్ మీద బయలుదేరాను. సగం దూరం వెళ్లేసరికి బండి స్లిప్ అయ్యి నేను పడిపోయాను. అద అది ఎలా జరిగిందనేది నాకు ఎప్పటికీ తెలియదు. నాకు స్పృహ కూడా లేకుండా పోయింది. ఆ సమయంలో ఎటువంటి వాహనాలు రాకపోవడంతో నాకు పెద్ద ప్రమాదమే తప్పింది. ఎదురుగా పెట్రోల్ బంకులో ఉన్న వాళ్ళు నా సెల్లో ఉన్న నంబర్ చూసి మా వాళ్లకు ఫోన్ చేసి చెప్పారట. అలాగే నూట ఎనిమిదికి ఫోన్ చేసి అంబులెన్స్ని పిలిపించి పొన్నూరు హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగింది. తరువాత ఆ హాస్పిటల్ వాళ్ళు స్కానింగ్ల కోసం గుంటూరు సాయి భాస్కర్ హాస్పిటల్కి రాశారు. కేవలం బాబా దయ వలన ఎటువంటి ఫ్రాక్చర్లు లేకుండా తేలికపాటి గాయాలతో బయటపడ్డాను. మా నాన్నగారు చాగంటిపాడులో నివాసం ఉంటారు. కొన్ని వ్యక్తిగత కారణాల వలన నేను వారికి దూరమయ్యాను. దాదాపు పదిహేను సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఒకరోజు గురువుగారు చాగంటిపాడు వెళ్ళి వద్దాం అన్నారు. నేను గురువుగారు కారులో వెళ్ళి వచ్చాము. ఆ సమయంలో మా నాన్నగారు ఇల్లు కట్టిస్తున్నారు. గురువుగారు ఇల్లంతా తిరిగి చూశారు. తిరిగి వచ్చేటప్పుడు గురువుగారు ఆ ఇల్లు మీకే వస్తుంది అని అన్నారు. తరువాత కూడా గురువుగారు అప్పుడప్పుడు అనేవారు, నీవు ఒక్కడివే కాదు పిల్లల్ని కూడా తీసుకుని అందరూ వెళ్ళిరండి అని. ఒకసారి మా మిసెస్తో గురువుగారు అలా అంటుండగా ఎప్పుడు వెళ్ళి రమ్మంటారు అని అందట. ఎప్పుడో ఎందుకు, రేపే వెళ్ళిరండి అన్నారట. వారి మాట ప్రకారం అందరం కలిసి వెళ్ళి వచ్చాము. అప్పటి నుండి మా సంబంధ బాంధవ్యాలు తిరిగి కొనసాగాయి. ఇదంతా కేవలం గురువుగారి చలవ మాత్రమే. గురువుగారు విడిపోయిన మా కుటుంబాన్ని తిరిగి కలిపారు. గురువుగారు అన్నట్లుగానే ఇల్లు, ఇంటితో పాటు కొంత భాగం ఆస్తి కూడా మా నాన్నగారి తదనంతరం మాకు సంక్రమించింది.